ఆర్కే గారు వచ్చేసిందయ్యా, ఫస్టే వచ్చేసింది. ఆడుకుంటుంది నన్ను ఇక. ఇంకా చాలు చాలే. వంకర మూతి నీదే, కోతి మూతి. మీసాలు బాగున్నాయి సార్. సార్ ఈరోజు కట్ చేపిస్తా, అయిపోయింది కదా, రేపు సండే కదా, లీవ్. మొత్తం ట్రిమ్మింగ్ పట్టేయాలి. బాగున్నాయా? ట్రిమ్మింగ్ పట్టేయాలి మొత్తం. మా కొలిక్ రాము గారని ఆయన మీసాలు ఇంకా పెద్దగా ఉంటాయి సార్, ఇంకా పెద్ద పెంచుకుంటాడు. వంకర మూతి అంట నాది, పెట్టాడట దేవుడు. ఇది కోతి మూతి. మొత్తం రేపు తినిపిస్తాడు. జోడి బోడిగుండు చేయించుకొని వస్తాడు లైవ్. బోడిగుండు చేయించడానికి టైం ఉంది, గుండు చేపిస్తా, టైం ఉంది. అమ్ముతావా సార్? ఏంటి అమ్మేది? కోతి మూత? కోతి మూత? ఏం అమ్ముతారు, ఏం కొంటారు మీరు? ఇంకేంటి సార్, ఏం సంగతులు? గుండు కొట్టించుకో, కొట్టించు ఇంకా బాగుంటుందండి. అవునా అండి? ఎవరు? గుండు కొట్టించు ఇంకా బాగుంటుంది. ఓకే ఓకే, వెంకట్ గారా? ఎవరు? Thank you sir. Like చేయండి ఫస్ట్. ఇంతవరకు లైక్ చేయలేదు ఎవరు? నాకు లైక్లు ఏం కనపట్లేదు కదా. కామెంట్ చేయండి, లైక్ చేయండి. హాహాహా నాగేశ్వరి, హాహాహా. నవ్వండి నవ్వండి. వెంకట్ గారు ఎవరు మీరు? ఎక్కడి నుంచి అండి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి. గుండు కుట్టించు ఇంకా బాగుంటుంది. ఓకే జగదీష్ రాయల్ లైక్ కొట్టినా, thank you thank you bro. Hi Jagadish, ఎక్కడి నుంచి లైవ్ లైవ్ చూస్తున్నారు? పదహారు మంది చూస్తున్నారు. హైడ్లో ఉండొద్దండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఆ! నేను ఇచ్చే ఒక్క లైక్ తోటి నువ్వు ఏమన్నా మేడలు కడతావా ఏంటి? మేడలు కట్టాల్సిన అవసరం లేదండి. సపోర్ట్. మీరిచ్చే చిన్న ఒక లైక్ చాలు. మాకు కొండంత ధైర్యం. నేను వచ్చి కొట్టినారా Ganga. Okay. Okay bro. ఇంకా నాకు గుర్తు ఆహ్, అర్థం కాలేదు. వెంకట గారు ఎవరు? ఎక్కడి నుంచి చూస్తున్నారు live? Eight two nine seven. ఇంకా చెప్పండి ఆర్కే గారు, ఇంకే సంగతులేంది? జగదీష్ గారు ఉన్నారా? ఏం చేస్తున్నారు? నాగేశ్వరి గారు ఏం చేస్తున్నారు మీరు? స్పెషల్ మనిషి నాగేశ్వరి. రైట్ అండి. సూపర్ సూపర్ ఉమెన్ పవన్ కళ్యాణ్ గారు అంటారు కదా, super women. Same full powers. <laughs> Super women. ఎనిమిది మంది చూస్తున్నారండి. హైడ్లో ఉండొద్దు ప్లీజ్ అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఆ వెంకట్ గారు ఉన్నారా అండి? జగదీష్ గారు ఉన్నారా? హాయ్ అండి. ఏం చేస్తున్నారు? అందరూ టీలు తాగారా? కాఫీలు తాగారా? చల్లగా ఉంది వాతావరణం. బ్రో బ్రో కాదురా బావని. బ్రో కాదా బావా? ఏ బావా? మీకేంటి ఆఫీస్లో కూర్చొని ఆర్కే అండ్ వంకరమూర్తి నేను మిషన్ కుట్టుకోవాలి. అయ్యా నేను నేనేం సూపర్ ఉమెన్ కాదులే. ఉమ్. కాదండి, సూపర్ సూపర్ ఉమెన్ మీరు. టాకింగ్ పవర్ ఉంది, సూపర్ ఉమెన్ మీరు. సింహంతో వేట నాగేశ్వర్తో ఆట మొదలు పెట్టలేం. అబ్బా కొటేషన్ అదరగొట్టారు ఆర్కే గారు. బావా ఎవరు? బ్రో కాదురా బావని. ఉమ్. ఏ బావా? సింహంతో వేట నాగేశ్వరితో ఆట ఆడొద్దు. నాగేశ్వర్ నాగేశ్వరి నాగేశ్వరితో ఆట ఆడొద్దు, మొదలు పెట్టొద్దు. పెట్టలేమండి, అసలే ఎద్దుల బండి వేసుకుని వస్తుంది. ఎద్దుల బండి మేడం, ఎద్దుల బండికి లోన్ ఇస్తారండి. చెప్పు పల్నాడు, ఇప్పుడు షార్ట్ వీడియో తీయాలంటే సాంగ్ పెడతారు కదా, ఆ సాంగ్ ఎలా పెట్టాలి? ఆ సాంగ్స్ దేనిలో ఉంటాయి? యాప్ ఉంటుందా? అవసరం లేదు. వర్క్ అప్పుడు చేస్తావురా ఇంకా నువ్వు? వర్క్ ఎప్పుడు చేస్తావురా ఇంకా నువ్వు? వర్క్ అయిపోయింది, వర్క్ కంప్లీట్.
<laughs> వచ్చారు, తగులుకున్నారు చూడండి నాగేశ్వరి గారు. సరే వెంకట బామ్మర్ది, ఇంకేంటి చెప్పు, బాగున్నావా అంటున్నారు నాగేశ్వరి గారు. చెప్పే కదా సూపర్ ఉమెన్ అని. యూట్యూబ్లో ఉంటాయి నాగేశ్వరి, దాంతోనే పెట్టాలి. అవును, ఇప్పుడు షార్ట్ షార్ట్ ఉంటాయి కదా, షార్ట్ చేస్తుంటారు కదా, రీల్ చేసేటప్పుడు దాన్ని ఓకే చేస్తే ఆడియో ఆప్షన్ ఉంటుంది పైన, దాన్ని క్లిక్ చేయాలి. మీకు నచ్చిన సాంగ్ సెలెక్ట్ చేసుకొని ఆ తర్వాత లైవ్ స్టార్ట్, మామూలుగా షార్ట్ తీయాలి. వర్క్ అప్పుడు చేస్తావారా ఇంకా నువ్వు? వర్క్ నేను వర్క్ చేస్తూనే ఉన్నా, కంప్లీట్ అయిపోయింది. ఇంకా చెప్పాలి చెప్పాలి, కామెంట్ చేయండి. ఉన్నారా వెళ్ళిపోయారా? నాకు మెసేజ్ రావట్లేదేంటి? రావట్లేదు రావట్లేదు, రావాలి రావాలి, మెసేజ్ రావాలి. బిహారీ బాబు హాయ్, బిహారీ బాబు హాయ్. బాబు ఎక్కడి నుంచి? Eight four eight zero eight two nine seven two nine seven ఒకటి eight four nine. Bihari Babu hi hi hi, how are you, how are you? కహా సే, హిందీలో చెప్తున్నారు, కహా సే దేఖ్తా తుమ్మే ముజే. అదో అలా ఉన్నాం లా నాగేశ్వరి గారు. అసలు నాకు తెలియదు కానీ నాకు కూడా షార్ట్ వీడియోస్ తీయాలని ఉంది. తీయమనేగా చెప్పేది, తీయొచ్చు. పల్నాడు ఎప్పుడు వస్తావు నర్సరావుపేట? వచ్చినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను మేడం, వస్తానులేండి, వస్తాను వస్తాను. నీలిమా మేడం రాలే, మేడం గారు బిజీ ఏమో, వస్తారు. అవునా వెంకట్ బామ్మర్ది, తిన్నావా? ఎక్కడ ఉంటావు? ఏం వర్క్ చేస్తుంటావు? చెప్పండి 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 చెప్పండి, త్వరగా చెప్పండి. నాగేశ్వరి మేడం దంచి కొట్టింది కామెంట్స్లో. వ్యాస రాస ప్రాస. ఆర్కే గారు చెప్పండి, ఏం చెప్తారు? ఏం మేడం గారు? రాస వ్యాస రాస ప్రాస. కూరగాయలు అమ్ముతుంటా నేనే బస్ స్టాండ్లో సమోసా సమోసా సమోసా, వేడి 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 వేడి, ట్రైన్లో వస్తాయి, ట్రైన్లో కూడా బజ్జీలు బొండాలి గరెలి. Hi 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 bro, good evening. Hi hi అండి. దేవా గారు హాయ్ అండి. అయిపోయిందా అక్క లైవ్ కంప్లీటా? కారంపూడిలో ఉంటాను మేడం గారు, కారంపూడిలో ఉంటారు మేడం గారు అని చెప్తున్నారు.
కారంపూడిలో ఉంటారంట వెంకట్ గారు. శనక్కాయలే శనక్కాయలే సూపర్. దేవా గారు మేము సారేమో కూరగాయలు శనక్కాయలు అమ్ముతారు, నేనేమో బజ్జీలు బొండాలు సమోసాలు అమ్ముతా. మీరు వెంకట్ గారు ఏమనుకోవద్దు, నేను కొంచెం ఫాస్ట్ మాట్లాడతాను, సారీ. ఏం పర్వాలేదు, మా Palanadu వాళ్ళందరూ అంతే తీసుకుంటారు, నో ప్రాబ్లం. Palanadu అంటే అంతే. మరి నేను మీ ఇష్టం సార్. మేము ఆల్రెడీ సారేమో కూరగాయలు శనక్కాయలంట, నేనేమో సమోసా బోండా, సమోసా బోండా గారె. నాగశ్రీ ట్రైన్లో టీ అమ్ముద్ది. T C, okay okay, T C collector. Ticket లేకపోతే బయట బయటకు నెట్టేసిద్దండి ఆ మేడం, అంత ఫాస్ట్. టికెట్ ఉందా లేదా వెళ్ళిపో అంటది, దిగమని కూడా చెప్పదు, ఫైన్ కూడా రాయదు, దిగి వెళ్ళిపో అని. అంతేగా మేడం? నో ప్రాబ్లం మేడం అంటున్నారు వెంకట్. కోటి విద్యలు కూటి కొరికే అన్నారు పెద్దవాళ్ళు. ఏం పని చేసి చేస్తే ఏముంది, ఒక దొంగతనం తప్ప చేయకుండా నిజాయితీగా కష్టపడి అడుక్కొని తిన్నా తప్పు లేదు. Correct madam, correct. అది అలా చేయకూడదు వాస్తవం. ఏ చేసినా మనకి ఈ ఐదేళ్ళు ఉన్నది కడుపులోకి అన్నం తినడానికే కదా మేడం. ఆ కష్టపడితే చాలు, కష్టపడి తిన్నదే గొప్ప, వాస్తవమే. ఆయా చెల్లి వద్దు టీసీకి. దేనికి చెల్లి తిన్నావరా? లేదండి, టీసీకే కరెక్ట్. మనలాంటి వాళ్ళు దొరికితే నెట్టేసిద్ది చెల్లి. సెన్సిటివ్ సెన్సార్ మేడం సార్, మీకు అలా కనపడుతుందేమో. నిన్ను అలా నెట్టేసిందారా బావా? ఇంతకు బావా బావా అంటున్నావు, బాగానే ఉంది వెంకట గారు. ఎవరు మీరు? నాకు అర్థం కాలేదు ఇంతవరకు, గుర్తుపట్ల. చెప్పండి చెప్పండి. నాగేశ్వరి గారు ఉన్నారా? లైవ్లో ఎంతమంది ఉన్నారు? ఆర్కే గారు పైన నాకు జీరో కనపడుతుంది, ఐదు లైక్స్ కనపడుతుంది, మీకేం కనపడుతుంది? మా పెద్దక్క రాలేదే. లైవ్ ఏమైనా కట్ అవుతుందా? వస్తుందా లైవ్? లైవ్ వస్తుందా? కట్ అయిపోయిందా? వినపడుతుందా నా మాట? వినపడుతుందా? కామెంట్స్ రావట్లేదు, స్లో అయిపోయాయి.
ఉన్నారా లైవ్లో? ఆర్కే గారు, దేవా గారు కామెంట్స్ రావట్లేదు. నాగేశ్వరి గారు ఉన్నారా? నిన్ను అలానే నెట్టేసిందారా బావా? నేను వస్తే తెలుస్తుంది రా అతను, అతను నేను అని, నేను వస్తే తెలుస్తుంది రా అతను నేను అని, నేను అని తెలుస్తుందంటే ఎవరు? ఉన్నా ఉన్నా ఉన్నారా? మరి కామెంట్ చేయరు ఎందుకు? సైలెంట్గా ఉంటారు ఎందుకు? ఆర్కే గారు బయటికి పోయి వచ్చారు, ఇప్పుడే పోయారు వచ్చారు. మా అక్క రాలేదేంది పెద్దక్క? మా అక్క రాలేదు, అమ్ములు రాలేదు, ఎటు వెళ్ళిపోయారు అందరూ? రండి రండి రండి, త్వరగా రండి. నాగేశ్వర్ గారు ఏం చేస్తున్నారు చెప్పండి? అమ్ములు రాలేదు, తమ్ములు రాలేదు, రాలేదు తమ్ములంగాలు రాలేదు, బావలంగాలు వచ్చారంట. ఎవరో బావలు, బావలు ఆదుకుంటున్నారు నన్ను చెప్పమంటే. ఏంటి నీకు ఈరోజు చెప్పాలా నేను చేసే పాఠం లాగా? నీకు రో నాకు చెప్ప, నువ్వేం చేస్తున్నావు? నీకు కుడుతున్నావు కాదు, ఇప్పుడు ఏం చేస్తున్నావు ప్రజెంటు? మిషన్ మీద ఉన్నావా, లేకపోతే ఖాళీగా ఉన్నావా, లేకపోతే బయటకు ఎక్కడికైనా వెళ్ళావా అని అడుగుతున్నా. చంపేస్తున్నావు. బావగారు వచ్చారు, బావ మరిది రాలేదు. ఆడు కూడా ఇంక నువ్వు ఉన్నావుగా. నాగేశ్వరి మేడం ఇల్లు పీకి పందిరి వేస్తుంది అంట, కొడుకు పెళ్ళి ఉందంట. ఎప్పుడు? నీకు ఏం కావాలిరా ఇప్పుడు అంటున్నారు బావగారు. వెంకట్ అంటున్నాడు, బావగారు బావగారు నీకేం కావాలరా ఇప్పుడు? మేడం గారు మీ అబ్బాయి పెళ్ళా? పెళ్లి చేసే అంత అబ్బాయి ఉన్నాడా మీకు మేడం? ఇంటి ముందు గేటు కూడా దాటి బయటికి వెళ్ళను. మిషన్ ఏ కొడతా ట్వంటీ ఫోర్ అవర్స్. కుట్టు కుట్టు అమ్మ కుట్టు. ఇంతకీ తొక్కేది కాదు కదా, కరెంటు మిషనేగా, అదే కరెంటు మోటరేగా. అదైతేనే, లేకపోతే కాళ్ళు తొక్కి తొక్కి మోకాల్లో గుజ్జు అరిగిపోతాయి. అప్పుడు మళ్ళీ ఆర్కే గారు కావాల్సి వచ్చింది. ఆర్కే గారు ఉండి మళ్ళీ మెడిసిన్ అవన్నీ ఇస్తే కొంచెం స్ట్రాంగ్ క్యాప్సిల్స్ ఉంటాయి, అవి వాడితే కొద్దిగా స్ట్రాంగ్ ఎముకలు బలంగా తయారవుతాయి మళ్ళీ. ఆ డీపీ చేంజ్ చేస్తా అన్నారు, చేయలేదు, చేంజ్ చేయలేదు.
హ్మ్. అవును. కరెంట్ మోటార్ కరెక్టే. కరెంట్ మోటార్ ఉంటేనే ప్రాబ్లం ఉండదు, లేకపోతే కష్టమే. ఇంకేంటి సంగతులు? దేవా గారు వెళ్ళిపోయారా? దేవా గారు వెళ్ళిపోయారా? సూపర్ ఉమెన్ కదా, ఆమెకు ఏమి కాదు. ఏం గుజ్జు అరగదు. <laughs> ఏం గుజ్జు అరగదు. హాయ్, ఈ వయసులో వాడలేదు. హాయ్, ఈ వయసులో వాడలేదు. ఏంటి వాడలేదు ఈ వయసులో? ఏం వాడలేదు? ఆర్కే గారు నన్ను చూశారు కదా, నేను ఎలా ఉంటానో పల్నాడుకి చెప్పు. హ్మ్. చెప్తే ఏం ఏం ఇప్పుడు ఏమైంది దానికి? డీపీలో పెడతాన్నారు, పెట్టచ్చు కదా, చూస్తాం కదా. ఏమైంది బామ్మర్ది? ఏం మరి సైలెంట్ అయిపోయాడు వెంకట్? ఉన్నాడా వెళ్ళిపోయాడా? వెంకట్ అంటే మా మాకు నాకు ఒకడు ఉన్నాడు బావ, డిచ్చులు మారి బావ. మా బావ కండలు తిరిగి ఉంటాయి. ఏం బావా ఎడన్నారా అని నేను అనుకుంటున్నా అతనేనా అని. నక్కల నక్కలు బామ్మ నక్కబోయిన వెంకటేష్ అని. ఉన్నావారా పోయావా? Palnadu మేడం ఉంటుంది, సూపర్ ఉంటుందండి. పల్నాడు మేడం ఉంటుంది, సూపర్ ఉంటుందండి. ఆహా, ఓకే ఓకే. ఉన్నావారా? నువ్వేనారా నక్కలు నక్క బావా? అరే నక్క బావ నువ్వే అనుకుంటున్నా నేనైతే. నువ్వేనారా? చెప్పండి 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 చెప్పండి. ఏమైంది బామ్మర్ది? <laughs> నవ్వుతున్నారు. రే చూడరా, చెప్పురా, ఎస్ సార్ నువ్వు క్లారిటీ చెప్పు మరి, అడుగుతున్నారు కదా. మా మా ఫ్రెండ్స్ నాదా పరిచయం చేస్తారా? చెప్పురా, నువ్వా కదా. నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు రా ఇక్కడ, ఇంకా వాళ్ళ పనుల్లో ఉన్నారు, కాసేపు ఉంటే వస్తారు. నాకు వద్దు బాబు. అరే నువ్వేనా కాదా ఫస్ట్ అది చెప్పు. పోయిరా. నాకొద్దు బాబు అంట. అరే నేనేమంటున్నా, పరిచయం చేస్తా అంటున్నా, మాట్లాడిస్తా, ఇట్లా చెప్తారు, హాయ్ చెప్తారు అందరు నీకు. అబద్ధాలు ఆడొద్దు ఆర్కే గారు, ఆడపిల్లలు డజన్ మంది పుడతారు నీకు.
మేడం ఇప్పుడు నాకు తెలియక అడుగుతున్నా చెప్పండి. బాగు ఇప్పుడు సార్ ఉంటుంది, ఏమన్నారు? Palnadu మేడం, Palnadu మేడం ఉంటుంది, సూపర్ ఉంటుందండి అన్నారు. ఓకే, ఇప్పుడు బాగున్నా ఏముంది, బాగలేకపోయినా ఏముంది చెప్పండి. మేము చూస్తూ నా మా నా ఫేస్ చూశారు, మీరు ఇలా ఉంటారు అని చెప్పేసి అనుకుంటారు. మరి మిమ్మల్ని కూడా చూడాలి కదా, మా మైండ్లో ఊహించుకోవాలా లేదా? మీ డాడీ అబద్ధం ఆడడు, నువ్వు పుట్టావా నాగేశ్వరి, నువ్వు పుట్టవా నాగేశ్వరి? మరి అంతేగా చెప్పు. మీ డాడీ అబద్ధం ఆడాడు ఆడాడా? నువ్వు పుట్టవా నాగేశ్వరి? ఆ అందం ఆకారంతో పని లేదండి ఫ్రెండ్షిప్కి, మంచి మనసు ఉండాలి చాలు. ఇంకేంటి? అవును అయ్యుండొచ్చు. అంటే అబద్ధం ఆడాడేనా? <laughs> అబద్ధం ఆడాడేనా? మీ క్వశ్చన్ మీ ఆన్సర్లో రెండు ఉంటాయి అర్థాలు, ఎలా అర్థం చేసుకోవాలి? అరే బావా ఉన్నావా? ఆపురా బాబు, ఏం లేకపోతున్నావు. షబ్బా నువ్వు ఏడ దొరికావురా, నువ్వా కాదారా చెప్పురా ఫస్ట్. దేవగారు, దేవగారు ఉన్నారా? ఇగో ఇతను ఉన్నారా? దేవగారు అంటే గుర్తు చేయొచ్చు. అవును మా డాడీ మా అంద మా అందగాడు. మీ డాడీ అందగాడమ్మా, వాళ్ళ కూతురు అందగత్తేనమ్మా, మనం ఏం చేయగలం? మీ డాడీ నువ్వు మీరు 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 అందంగా ఉండండి, మేమే బ్లాక్గా ఉన్నాం. అప్పుడు మనం ఎంత చెప్పినా తక్కువే అండి ఆ అందాల నాగేశ్వరి గురించి. నాగేశ్వరి గారు ఎక్కడ ఉంటారు? ఏమిటి బామర్ది సిగ్గుపడుతున్నావా? చెప్పొచ్చుగా బామర్ది. నర్సరావుపేట వెంకట్ గారు ఏం చేస్తున్నారు? ఎవరు లైవ్లోకి రావట్లేదు ఏంది? నాగేశ్వరి గారు ఇంకేంటి సంగతులు? ఏం వండారు ఈరోజు? మా డాడీ చనిపోయాడుగా. ఉన్నాడుగా ఇప్పుడు మీ డాడీ. ఆ బా డాడీ దేవుడు ఇచ్చిన డాడీ వెళ్ళిపోయాడు. ఇప్పుడు మీ యూట్యూబ్ ఇచ్చిన దేవుడు డాడీ ఉన్నాడుగా, మాట్లాడు, ఓకేనా?
ఆర్కే గారు ఇంకా చాలే. ఫీల్ అయ్యారా మేడం? సారీ. ఓహో, ఫీల్ అవ్వద్దు మేడం, మేమున్నాగా. నిజాలు మాట్లాడితే ఒప్పుకోదు ఈ బాటా సమాజం, ఈ పాడు సమాజం. ఏం లేదు మేడం, మీ మనసు మంచిది, మీరు చాలా ఫ్రీగా మాట్లాడతారు, మొహమాట పడరు. ఇంకేం కావాలి మాకు చెప్పండి. ఇప్పుడు చాలామంది మాట్లాడడానికైనా మొహమాట పడతారు, మనం మంచిగా మాట్లాడడానికైనా మొహమాట పడతారు. ఇప్పుడు బయట ఒకటి లోపల ఒకటి మాట్లాడతారు, మీరు ఓపెన్గా మాట్లాడతారు. ఇంకంతకంటే మాకు కావాల్సింది ఏంది? ఆ, పోతే పోయాడు పరమ దుర్మార్గుడు సార్ మా డాడీ. దుర్మార్గురాలా. అది కాదు, నా కళ్ళ ముందు నీళ్ళు తిరుగుతున్నాయి. సార్ ఆర్కే గారు, నేనేం ఫీల్ అయిపోతున్నాను, నేను బాధపడద్దమ్మా బాధపడద్దమ్మా అని నేను చెబుతుంటే ఆర్కే గారు నాకైతే ఇది మన అదుర్స్ సినిమాలో బ్రహ్మానందం గారు అంటాడు, పరమ దుర్మార్గుడు సార్ ఇది వేసేయండి అని. ఆ పోతే పోయాడు పరమ మేడం. ఆ కామెంట్ ఎలా పెట్టాలి వచ్చింది మేడం? కాదు మేడం, ఇప్పుడు మీరు మీ డాడీ చనిపోయారు చనిపోయారని నాకేదో బాధ అనిపించింది. నాకైతే చూసా సార్. నాగేశ్వర గారు మీ దండం, మీ డబుల్ యాక్షన్ మేము తట్టుకోలేము. నేను లైఫ్ ఉంటానండి మళ్ళీ.